హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త ఘోర విషాదం, 19 మంది కన్నుమూత. అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. టెనెస్సీ పేలుడు పదార్థాల తయారీ కర్మాగారంలో భారీ పేలుడు సంభవించింది. ఇప్పటికైతే 19 మంది చనిపోయి ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. సైనిక, అంతరిక్ష, వాణిజ్య పరిశ్రమలకు పేలుడు పదార్థాలను ఉత్పత్తి చేసే కంపెనీలో ఈ పేలుడు సంభవించింది. ఇక ఈ పేలుడు దాటికి సమీపంలోని ఇళ్లన్నీ కంపించాయి. దీంతో ప్రజలంతా కూడా హడలెత్తిపోయారు. ఏం జరిగిందో అర్థం కాక భయాందోళనకు గురయ్యారు. పేలుడు దాటికి అగ్నిమాపక సిబ్బంది కూడా సకాలంలో చేరుకోలేని పరిస్థితి నెలకొంది. Humphreys County sheriff Chris Davis మాట్లాడుతూ ఇది వినాశనకరమైన పేలుడుగా వర్ణించారు. ఉదయం పూట ఈ ఘటన జరిగినట్లు తెలిపారు. చాలామంది ఆచూకీ తెలియటం లేదని, ప్రస్తుతం కొంతమంది వ్యక్తులు మాత్రమే సజీవంగా ఉన్నారని తెలిపారు. మిగతా వారంతా కూడా చనిపోయి ఉంటారని అంటున్నారు. ఇక శుక్రవారం ఉదయం 7:45 ప్రమాదం జరిగినట్లుగా పేర్కొన్నారు. ఈ ప్రమాదం తర్వాత భవనం శిథిలావస్థకు చేరుకుందంటే ప్రమాదం ఏ స్థాయిలో జరిగి ఉంటుందో చెప్పనక్కర్లేదు. ఇక ఈ ప్రమాదంపై మరింత సమాచారం అందాల్సి ఉంది. అంటే ప్రస్తుతానికైతే 19 మంది చనిపోయి ఉంటారని భావిస్తున్నప్పటికీ కూడా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ ఘటన వచ్చి అగ్రరాజ్య అమెరికాలో అయితే కనుక టెనెస్సీ పేలుడు పదార్థాల తయారీ కర్మాగారంలో అయితే కనుక భారీ పేలుడు సంభవించడం జరిగింది. ఈ పేలుడు దాటికి సమీపంలో ఇళ్లు సైతం కంపించాయి. ప్రజలు కూడా హడలిపోయారు. ఈ ఘటనపై పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.